వాసుపల్లికి మద్దతుగా జనం పాట ధూంధాం కళాబృందం వాసుపల్లి సేవలపై గానం ఆలపించి ఉత్సాహపరిచారు. అసీలమెట్ట గ్రా- కార్యాలయంలో వరంగల్ జిల్లా నుండి వచ్చి సింగర్ రైటర్ వలందాస్ వెంకన్న బృందం కలిసి వాసుపల్లికి శుభాకాంక్షలు తెలిపారు. దక్షిణంలో ఆయన చేసిన అభివృద్ధి, పేదలను ఆదుకున్న పరిస్థితులపై పాట రూపంలో పాడి ఆలపించారు. దక్షిణంలో ప్రజాదరణ పెద్ద ఎత్తున ఉన్న వాసుపల్లి గెలుపు ఏకగ్రీవమని వారంతా తెలిపారు.
అభివృద్ధి చేయుటలో ముందుంటాడురా. విశాఖ గడ్డ కీర్తి గణేశన్న నిలుపునురా. పశ్చిమ గడ్డ కీర్తి గణేశన్న నిలుపురా. ఇదే మనకు ఇచ్చేది వైఎస్ఆర్ పిలుపురా. ప్రజల కొరకు తానెప్పుడు పాటుపడతాడు. ప్రజల మధ్యనే తాను తిరుగుతుంటాడు. ప్రజలంటే ఆరాటం, తన ఊపిరి పోరాటం. ప్రజలంటే ఆరాటం, తన ఊపిరి పోరాటం. బుద్ధిజీవి, ప్రగతిశీలి, సమరశీలిరా.